భారత veteran spin bowler Ravichandran Ashwin అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన విషయం తెలిసిందే. కరెక్ట్గా వీడ్కోలు పలికే కొన్ని క్షణాల ముందు ర- విరాట్ కోహ్లీ, అశ్విన్ల మధ్య జరిగిన ఒక వింత సంఘటన అందరినీ కూడా కంటతడి పెట్టుకునేలాగా చేసింది. అసలు ఏం జరిగింది అనేది కనుక చూసుకున్నట్టయితే, టీ విరామ సమయంలో వారు డ్రెస్సింగ్ రూమ్లో చాలాసేపు మాట్లాడుకున్నారు. ఈ క్రమంలో అశ్విన్ ఉద్వేగానికి లోనైనట్టు కనిపించింది. అయితే డ్రెస్సింగ్ రూమ్లో పక్కపక్కనే కూర్చున్న విరాట్ కోహ్లీ అలాగే అశ్విన్ ఇద్దరు కూడా చాలా తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. అశ్విన్ అయితే ఎంత గట్టిగా మాట్లాడాడంటే అక్కడ అద్దం నుంచి బయటకి కూడా తను మాట్లాడిన మాటలు, ఏడుస్తున్న ఏడుపు వినిపించింది. మూడో టెస్టుకు జడేజా ఏకైక స్పిన్నర్గా ఎంపిక చేయడంతో అశ్విన్ను కెప్టెన్ రోహిత్ శర్మ మూడో టెస్ట్ నుంచి తప్పించిన సంగతి తెలిసిందే. ముప్పై ఎనిమిదేళ్ల అశ్విన్ ఈ టూర్లో కేవలం ఒక టెస్ట్ మాత్రమే ఆడాడు. అడిలైడ్ ఓవర్ ఓవల్లో జరిగిన పింక్ బాల్ టెస్ట్లో ఆడాడనమాట. అయితే ఈ క్రమంలో వర్ష విరామ సమయంలో కోహ్లీ సమక్షంలో ఇక గట్టిగా అశ్విన్ విరాట్ కోహ్లీని పట్టుకుని ఏడ్చేశాడు. ఆ సమయంలో అక్కడున్న కోహ్లీ కూడా తనని ఓదార్చే ప్రయత్నం చేశాడు. ఇక తను కూడా ఎమోషనల్ అయిపోయాడు. ఇక తీవ్రమైన భావోద్వేగానికి లోనైన సమయంలో జర్నలిస్టులు ప్రశ్నలు అడగడానికి ప్రయత్నించినా కూడా అశ్విన్ అసలు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు. అసలు నిజంగా అశ్విన్ ఇష్టపడే ఈ రిటైర్మెంట్ ఇచ్చాడా అన్న ఆలోచనలు, అనుమానాలు కూడా వచ్చాయి. మొత్తానికైతే మాత్రం ఈ సీనియర్ స్పిన్నర్ క్రికెట్కు గుడ్ బై చెప్పడం ఒకంత బాధకి గురి చేసినప్పటికీ కూడా తప్పదని అంటున్నారు తన సమ సహా ఆటగాళ్ళు వాళ్ళు.